Welcome to Namsari. ఈరోజు నేను వంకాయ పచ్చడి, టమోటా వంకాయ పచ్చడి చేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ కొద్దిగానే చూడండి, ఆయిల్ తక్కువగా వేసుకుంటున్నా. ఇలాగ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి ఇలాగ కట్ చేసుకోవడం మూలంగా లోపల ఉండేటువంటి విత్తనాలు కూడా బాగా ఫ్రై అవుతాయి. అలాగే మనం కారం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకాస్త వేసుకోవచ్చు. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. వీటిని సపరేట్ చేసేసుకొని అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి వంకాయలు పొడుగ్గా పల్చగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ నీళ్లు వేయకుండా మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇలాగ పల్చగా కట్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి మనం వాటర్ వేయట్లేదు కాబట్టి ముందుగానే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటేనే మనకి వంకాయ ముక్కలు అనేటువంటివి మెత్తబడతాయి కాబట్టి కొద్దిగా ఉప్పు వేస్తాను. ఇలాగంతా ఒక్కసారి కలిపేసి మనం మూత పెట్టుకొని మనం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగ మధ్య మధ్యలో మనం మూత తీస్తూ ఇలాగా పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, పూర్తిగా ఇప్పుడు మెత్తబడిపోయినాయి వంకాయలు. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ వంకాయల్ని సపరేట్ చేసేసుకొని ఇదే కడాయిలోకి ఒక మూడు టమోటాలు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం టమోటాలు పూర్తిగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని పూర్తిగా మగ్గనివ్వాలి. ఇలాగ మగ్గిన తర్వాత అందులోకి కాస్త చింతపండు వేసుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి ఎండుమిర్చి అన్నీ వేసుకొని అందులోకి వెల్లుల్లి, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, ఆల్రెడీ మనం వంకాయలోకి వేసాం కదా. చూడండి, ఇలాగా బరకగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టుకున్న వాటిలోకి మొత్తం అన్నీ వేసేసుకోవాలి. వంకాయలు, అలాగే టమోటా, అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మీరు కావాలంటే చివరిగా అయినా వేసి కట్ చేసుకోవచ్చు, లేదా ఇలాగ మనం వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే మనం స్పీడ్గా కాకుండా ఆపుతూ ఒక్క 2 సార్లు తిప్పినామంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మరీ మెత్తగా కాకుండా ఒక్క 2 సార్లు మాత్రమే తిప్పితే సరిపోతుంది. చూడండి, ఇలాగా రెడీ అయిపోయింది వంకాయ పచ్చడి. మనం ఇలాగైనా తీసేసుకోవచ్చు, లేదనుకుంటే మనం పోపు పెట్టుకోవాలి. ఇంకా కాస్త టేస్ట్ ఎన్హాన్స్ అవ్వాలి అనుకుంటే పోపు పెట్టుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా కావాలంటే కాస్త వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి ఒకటే స్పూన్, మరి ఎక్కువ ఆయిల్ వేయకుండా ఒకటే స్పూన్తోనే నేను ఇక్కడ పోపు పెట్టుకున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది, ఇలాగ ట్రై చేసి చూడండి. మరి నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.